Hi friends, narrasathishyadav oggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
కన్న తల్లి శుక్లాంబదేవి, కన్న తల్లి ప్రేమ ఘనమైన ప్రేమ, కడమ ప్రేమలన్నీ కష్టాల పాలన్నారు. ఢిల్లీకి రాజైనా తల్లికి కొడుకే, ఆడు 60 ఏళ్ళోడైనా 20 ఏళ్ళోడైనా కన్న తల్లికి అర్ధబాలుడే అన్నారు. కడుపులో పుట్టిన కొడుకు వాడు లంగైనా దొంగైనా తాగుబోతోడైనా తిరుగుబోతోడైనా వాడు కొట్టినా తిట్టినా కొడుకు కొట్టి ఇంట్లోకెళ్ళి బయటికి వెళ్ళినప్పుడు ఒక్క గంట సేపు కొడుకు గల్లవడకుంటే నాలుగు వాడ కట్టులో పోయి, ఓ అయ్యా పొద్దుగాల వేయిండు నా కొడుకు ఇంకా రాకపాయనా అని నాలుగు వాడ కట్టులో పోయి కొడుకు ఇంటికి వచ్చరాక కన్న తల్లి అన్నం తినది. కన్న తల్లి ప్రేమ ఘనమైన ప్రేమ, కడమ ప్రేమలన్నీ కష్టాల పాలన్నరాట. నాదా కొడకాని చూడకుంటే ఇక కొడుకు ప్రాణం తీద్దాము, బడికి పోయి మన కొడుకు వత్తండ కావచ్చు.
బామా
కొడుకా సిరియాలుడా, ఏడ ఉన్నావురా కొడకా, ఏ తొవ్వన తావురా బిడ్డ, ఇక ఏడ ఉన్నావురా కొడుకో, ఏ తొవ్వన తావురా బిడ్డ, చదివియ బల్లల్ల కొడుకో, నువ్వు చదువుకుంటా ఉన్నవారా,
ఏడవున్నా కొడుకా, ఏదవ్వన బిడ్డ,
ఏ తొవ్వన తావు కొడకా, ఓ కొడకా,
ఏదవ్వన కొడుకా, ఓ కొడుకా,
కొడకరారా సిరియాలా, ఓ కొడకా,
కొడుకరా సిరియాలా, ఓ కొడుకా.
కన్న కొడుకు చూడు పొడిసేడి పొద్దుల వెలిగేడు దియోలే పుస్తకాలు పట్టుకున్నాడు. తల్లికి తండ్రికి ఎదురుగా ఏనాడు వస్తున్నారో
అమ్మా
కొడుకా సిరియాల.
ఎన్నడు లేదే అమ్మా, బాబు కళ్ళల్లా నీ కళ్ళల్లా నీళ్లు తిరుగుతున్నాయి. మింగలేక కక్కలేక మీరు బాధ పెట్టుకున్నారు అమ్మా. నేను ఎర్రగడ్డ పాడి వీధికెళ్ళి ఇంటికి వచ్చే వరకు నా కొడుకు ఏడుస్తాడాని అచ్చే కొడుకును నువ్వు ఎత్తుకొని వచ్చి గోరు ముద్దలు తినిపించి నన్ను మల్ల బల్లల్ల పడగొట్టేదానివే అమ్మా. అమ్మా మనసులున్న బాధలమ్మా, ఓ అమ్మా, నాతోని ఎప్పుండ్రే బాపు, ఓ అమ్మా.
ఆ రామ జయ రామ అయోధ్య రామ రామ రామ,
అమ్మా
ఆ రామ జయ రామ అయోధ్య రామ రామ రామ.
రామ రామయ్య శ్రీ కృష్ణయ్య రామ రామ
ఏ వీర నా కొడక దయగల్ల కొడుకో నా కొడుక,
రామ రామ అయోధ్య రామ రామ రామ
ఏ వీర నా కొడక దయగల్ల కొడక నా కొడక,
రామ రామయ్య శ్రీ కృష్ణయ్య రామ రామ.
కొడక సిరియాల. ఏ తల్లి ఏ తండ్రి కొడుకు ప్రాణం తీయను గాని కొడుకో, మేము దానము దానవాని కొడుక, ఏడుకెళ్ళ బ్రాహ్మణయ్య ఏడుకెళ్ళ బ్రాహ్మణమ్మ వచ్చింది కొడుక.
అరెరెరెరే.
అయిన రోగం పోవాలనంటే నీ ప్రాణము తీసి కొడక, నీ మాంసాన్ని కీమ కీమ కొట్టి ఊరంటి పెడితే రోగం పోతుంది అన్నాడు నా అయ్యా.
అరెరెరెరెరెరే. శివ శివ.
నీ ప్రాణము తీతనాని నా కొడుకు,
నీ ప్రాణం
నీ ప్రాణం వల్ల తీతనాని నా కొడుక, నేను మాట ఒప్పుకున్నాడా నా కొడుక, నీ ప్రాణం ఎట్లా తీయవాలే మా నాయనా, నీ ప్రాణం ఎట్లా తీతువురా నా కొడుకు.
నా కొడుకు నా తల్లిరావు కన్న తల్లి నా నాయనా. అమ్మా మీరన్న మాట నాకు నా తల్లిరా,
మీరన్న మాట
నాకు సంబురము కలిగినది నా తల్లిరా.
కొడుకా కొడుకా,
అమ్మా ఎన్నెళ్ళకున్న ఏరు తప్పది, నూరెళ్ళున్న సావు తప్పది, ఎన్ని రోజులకున్న మానవ.
అక్కడి వాడు కాని ఇక్కడి వాడు కాదన్నారే అమ్మా. 80-90 ఏళ్ళ పెద్ద మనిషి నన్ను కోసి అటువంటి గాని శాఖ పాకాలు వేసి ఆకు అటువంటి కూరండి పెడితే ఆయన తింటే రోగం పోతుందా?
కొడుకా
మనిషి చచ్చిపోతే బొంద పాలు కట్ట దానమో చేస్తారు గాని ఇవాళ నేను అటువంటి గాని ఆయన జీవితం అంటే ఆయన బతకాలంటే పూర్వజన్మలో ఒకటి నేను ఏ పుణ్యం చేసుకున్నాను అమ్మా. మీరు అన్న మాట తప్పరాదు నా తల్లిరా,
నా తల్లిరా
నన్ను కొడుకాని చూడలేక నా తల్లిరా,
కొడగాని చూడలేక నా తల్లిరా,
నీ తొడ మీద వండబెట్టి నా తల్లిరా,
తొడ మీద వాళ్ళ పెట్టి నా తల్లిరా,
కత్తి చేతుల బట్టి నా తల్లిరా,
కత్తి చేతుల బట్టి నా తల్లిరా, కొడుకా కోడి పిల్లలు కోసినట్టే నా తల్లిరా,
నన్ను కోడి పిల్లను కోసినట్టు నా తల్లిరా, నన్ను గొర్రె పిల్లను కోసినట్టు నా తల్లిరా,
బర్రె పిల్లలు కోసినట్టే నా తల్లిరా,
నాది కరాకార గొంతులమ్మా నా తల్లిరా,
రకరకాల గొంతులమ్మా నా తల్లిరా,
గొంతులు కోసి తల్లి నా తల్లిరా,
గొంతులు కోసి తల్లి నా తల్లిరా,
నా మాంసం ముద్దలన్నీ నా తల్లిరా,
మాంసములన్నీ నా తల్లిరా,
మొట్టు మీద పెట్టి తల్లి నా తల్లిరా,
ఇక మొట్టు మీద పెట్టి తల్లి నా తల్లిరా,
నేను కైమ కైమ కొట్టి తల్లి నా తల్లిరా,
కైమ కైమ వట్టి తల్లి నా తల్లిరా,
నేను శాఖ పాకాలు వేసి నా తల్లిరా,
ఇక శాఖ పాకాలు వేసి నా తల్లిరా,
శాఖ పాకాలు వేసి వచ్చిన సంగమయ్యకు అన్నం పెట్టు అమ్మా.
కొడుకా
ఎంతైనా గాని ఎన్ని రోజులకున్న గాని ఈ చెత్త మట్టి పాల గాని చెత్త పాడు గాని ఎన్ని రోజులకున్నా బొంద పాలే గాని దేనికి అక్కడికత్తదమ్మా.
కొడుకా సిరియాలుడా.
మీరు అన్న మాట తప్పరాదు ఓ నాయనా,
అన్నవాడలప్పరాదు ఓ నాయనా,
అబద్ధమాడరాదేవో నాయనా.
అవతారాదేవో నాయనా,
కొడుక రారా కొడుక దాయగల్లా కొడుకు,
బాబు
కొడుకరారా కొడుకా దాయగల్లా కొడుకా,
కొడుక రారా కొడుక దాయగల్లా కొడుక,
కొడుకరారా కొడుకా దాయగల్లా కొడుకా,
ఎంత మాట కొడుక నువ్వు వలికినావు,
ఎంత మాట కొడుకా నువ్వు వలికినావా,
ఎంత మాట కొడుక నువ్వు వలికినావు,
ఎంత మాట కొడుకా నువ్వు వలికినావా,
నువ్వు చచ్చిపోతే ఎవ్వలారు కొడుకో,
నువ్వు చచ్చిపోతే ఎవరాను కొడుకా,
ఎవ్వలారు కొడుక, కొడుకా నీ కొడుకో,
ఎవరాను కొడుకా, కొడుకా నీ కొడుకా,
కొడుకా నీ కొడుక మేము విత్తురా.
కొడుకా నీ కొడుకా మేము విత్తురా.
ఏం చేస్తావు నాయన, నా రాతే కంతుండవచ్చు.
ఓరి కొడుక సిరియాల రాజా, నువ్వే రాతను కద్దుకున్నావురా కొడుక, మేము మంచాల వంట రోజు మమ్మల్ని అరుచుకుంటాం అనుకున్నావురా కొడుక, మేము చచ్చిన రోజు ధర్మంగా దానం చేస్తాం అనుకున్నావురా. ఏడు కళ్ళు వచ్చిన బ్రాహ్మణయ్యకు నిన్ను కూరన్ని పెడితే రోగం తక్కువైందన్నరా కొడుక.
శివ శివ.
ఇయ్య కొడుక రారా కొడుకో శ్రీయాల రాజా రావు రోరి కొడుకా
కొడుక రారా కొడుకో శ్రీయాల రాజా రారా కొడుకో.
ఏడుసుకుంటూ పోయద్దన్నాడు బ్రాహ్మణయ్యా.
అమ్మా అమ్మా
రారా కొడుకాని కొడుకు స్నానం పోసి కొత్త బట్టలేసిండ్రు కొడుకు తీసుకువచ్చి ఓ బావ సుక్కులాంబదేవి తొడ మీద వంట పెట్టి కొడుకు నేను గొయ్యంగా కోడిని పోతే ఏ ప్రకారం కొట్టుకుంటుందో, గొర్రెను పోతే ఏ ప్రకారం కొట్టుకుంటుందో, కొడుకు కాళ్ళలాగబెట్టే బావ చేతులాగబట్టు మన కొడుకు శ్రీయాలను కోసి అతనికి శాఖ పాకాలు వేసిన తరువాత మన ప్రాణం తీసుకుందామా అని కడకప్పు చేత పట్టి ఓ దేవుడు,
నాదా నాదా ఏ తల్లిదండ్రి కొడుకు ప్రాణం తీయరు నాదా.
కడగమ్ము చేదవంటే ఓ దేవుడా,
కడగ వల్ల చేత పట్టి ఓ దేవుడు,
కడగవల్ల చేదవంటే ఓ దేవుడా,
ఇక నా బతుకు పాడువాడా నారాయణ,
నవరు వాడవాడా నారాయణ,
ఇక లోకములో ఇది మాట ఓ దేవుడా,
లోకమా ఇది మాట ఓ దేవుడా,
ఇక పూట తక్కువైతే నారాయణ,
పూటకన్నా నారాయణ,
ఇక నా బతుకు పాడువాడా నారాయణ,
నవరు వాడవాడా నారాయణ,
కొడుకును కోసేటి కాలం అన్నా తప్పపాయే,
కొడుకు కోసేడి కాలమన్నా రప్పమాయే.
బాపు నన్ను కొయ్యే నన్ను కొయ్యా అంటండు కొడుకు. మిల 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 ముఖము చూడంగా కొయ్యకపోతే మాట తప్పిన ఒన్నైతనని కడకము చేతుల బట్టి గోవింద గోవింద రా గోవింద అన్నాడు.
గోవింద గోవింద గోవింద
ఏ గోవింద గోవింద రా గోవింద అన్నాడు.
గోవింద గోవింద గోవింద.
ఏ గోవింద గోవింద అని కడక వల్ల చేత బట్టి గొంతులల్లా దొరకబట్టి కరకర గొంతులు రా కొయ్యబట్టేను.
చాల్వాయి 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 చాల్వాయి. కరకర వస్తువులు రామయ్యా
ఇక కరకర గొంతులు రా కొయ్యబట్టేనా.
కరకర వస్తువులు రామయ్యా
కరకర కరకర గొంతులు వస్తే రక్తం మడుగుల పడ్డడు పిల్లగాడు. కోడిని కొత్త ఎట్లా పట్టుకుంటారో, గొర్రెని కొత్త ఎట్లా పట్టుకుంటారో, ఇళ్ళ విల్ల బాలుడాట బాలుడు.
బాలుడు.
ఇక రక్తం మడుగులో
రక్తం
బాలుడు అంటాడు రామో దేవుడు.
బాలుడు వాడడు రామో దేవుడా,
ఇక తల్లి శుక్రమ్మ శుక్రమ్మ
ఆదల్లి చుక్కులమ్మ చుక్కులమ్మ,
నా కొడుకు నాన్నకన్న కొడుక కుమారు,
నా కొడుకలాల కల్ల కొడుక కోమారో,
బాగరారా నా కొడుక.
ఈ బాలల్లి బాయనారా నా కొడుక,
కొడుకు మీద పడ్డది రామో దేవుడా.
తల్లి కొడుకు మీద పడ్డది రామో దేవుడా,
ఓ అంట కన్న తల్లి ఎవరారా
తల్లి బాలగల తల్లి ఎవలారా,
ఇక వద సాగుతున్నది ఓ దేవుడు.
ఎవర సాగుతున్నది రామో దేవుడా,
నా కొడుకు మీద పడ్డడు రా ఓ దేవుడు,
తల్లి కొడుకు మీద పడ్డడు రామో దేవుడా,
నా కొడుకు రార సిరియాల సిరియాల,
నా కొడుకలాల సిరియాల సిరియాల,
నా చేతులు సెట్టల్లవాడు నా కొడుకు,
నా చేతులు చేతల్లవాను నా కొడుకు,
నా చేతులు సెట్టల్లవాడు నా కొడుకు,
నా చేతులు చెట్టల్లవోను నా కొడుక.
నీది బంగారు ఒక ఊరా సిరియాల,
ఇది బంగారు ముఖం ఊరా తిరియాల.
ఇక నాకెట్లా దొరుకుతుంది నా కొడుక.
అయ్యో నాకెట్ల దొరుకుతుందిరా నా కొడుకు.
కొడుక రేపు రేపాటికల్లా నా కొడుక
అయ్యో రేపు రేపానికల్లా నా కొడుకు.
మాకు దిక్కు ఎవరున్నారు రా నా కొడుక,
మనకు దిక్కు ఎవరున్నారు నా కొడుకు.
మాకు దీవెవరున్నారు రా నా కొడుక.
మనకు దీవెవరున్నారు నా కొడుకు.
నా కొడుక నా ప్రాణమిత్తలేదురా అయ్యా.
అయ్యో రామ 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 రామ.
నా కొడుక చెట్టెత్తు కొడుకు చేసారి పోతివారా అయ్యా.
అయ్యో రామ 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 రామ.
నా కొడుక నువ్వు లంగమైన దొంగమైన బతుకు కావచ్చురా అయ్యా.
అయ్యో రామ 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 రామ.
నా కొడుక మా పొట్టకు పొగ పెట్టి పోతివారా అయ్యా.
అయ్యో రామ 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 రామ.
కొడుకర కన్న కొడుక తిరియాలా,
నా కొడుకరార కల్ల కొడుక తిరియాలా.
నీ ప్రాణం వెళ్ళిపోతే నా కొడుక
అయ్యో నీ ప్రాణం వెళ్ళిపోతే నా కొడుక.
బ్రతుకుంటే మనిషి ఒకనాడు కాకుండా ఒకనాడు కళ్ళబడతారు కానీ చచ్చి పేర్లు ఎవరన్నా కళ్ళబడతారా? ఇలా ఆత్మగల్లా అవినాశి వెళ్ళిపోతే తండ్రి శ్రీనివాసుకేమో చెప్పిండు, తల్లి విజయమ్మకేమో చెప్పిండు. 10 మంది కొడుకులు లేరు, 10 మంది బిడ్డలు లేరు. ఓరి కొడుకా అవినాశు, నువ్వు ఇంకా కొన్ని రోజులు మంచాల పడున్నా గాని కొడుక నీ సేవ చేసుకుందువు రా కొడుక. అయ్యా కొడుక రారా కొడుక, కొడుకరా అవినాశు, ఇయ్య చెట్టెత్తు కొడుకు సైదారి పోతీవా, ఇక ఒడవని దుఃఖము ఓడిగడతీవారా.
కొడుకరారా కొడుక, కొడుకరా అవినాశు, చెట్టెత్తు కొడుకావో చేయాలి పోతీవా, కొడవలి దుఃఖము ఓడిగల తీవా, పండుగల్లా పండుగ దసరా పండుగ వస్తే
రేపు పండుగల్లా పండుగ, దసరా పండుగ వస్తే మీ ఎత్తు కొడుకులు వాడంగా పాడంగా కొడుక నువ్వు ఆదిగస్తావు కొడుక, నువ్వు తేనకాడ కావల్లవారా అవినాశు. నీ బంగారి నోట ఒక్కసారి వచ్చి నానా సీనన్న నేనెళ్ళిపోతన్నా, ఓ అవ్వా విజయమ్మ నేనెళ్ళిపోతన్నని బంగారి నోట చెప్పుదురారా కొడుక. ఆత్మగల్లా వినాశ వెళ్ళి పేరట్టు కొడుకా సిరియాల నువ్వు వెళ్ళిపోతే వారి ఇద్దరు అవ్వయ్య కలిసి ఆగో కొడుకును దొరకబట్టి కరకర కరకర గొంతులు కోసి ముట్టి మీద పెట్టి కీమ కీమ కట్టి, ఓ బావ శుక్లాంబదేవి కొడుకును చంపుకున్నావు కానీ కొడుకు ముఖం మనకెట్ట దొరకాలే. నాదా కొడుకు ప్రాణం తీసినావు గాని కొడుకు మా ముఖం మనకెట్లా దొరుకుతుందయ్యా? ఆ కొడుకు అటువంటి తల తీసుకున్నది. ఆ తల్లి కొడుకు ముఖం నిండారుగా చూస్తాను. ఆ కొడుకు తల పట్టుకొని
బామా సుకులాంబదేవి.
కొడుకు నాకు యాది కచ్చిన నాడు నా కొడుకు ముఖం చూసన్న బతుకుతరాదా, ఒక్క బంగారు టంకు పెట్టెల కొడుకు తలను దాద్దామన్నది. ఆ కన్న కొడుకు తల తీసుకొని కన్న తల్లి చూడు శుక్లాంబదేవి ఆ కన్న కొడుకు తల పట్టుకున్నది బంగారు టంకు పెట్టే. బంగారు టంకు పెట్టె లోపల కొడుకు తలను దాస్తున్నదయ్యా ఓ పెద్దలారంగా. ఎప్పటోల చూడు కన్న కొడుకు అటువంటి మాంసాన్ని కీమ కీమలో కొడుతూనే ఉన్నది,
కరం పెట్టరు.
అయ్యో రామ రామ రామ
కీమ కీమలా కొడుతూనే ఉన్నారు.
కొడుతూనే ఉన్నారు.
రామ రామ రాజ రామ రాజ రామ రాజ రామ రాజ రామ రాజ రామ
నా కొడుకు మాంసాన్ని కీమ కీమ పట్టుకున్నారు. అంచూడు లోపల శాఖ పాకాలు పాకాలు ఎత్తున్నారు, కూర కూడా అందుతున్నారా నాయన రామచరమరా, కూర కూడా అందుతున్నారా నాయన రామచరమరా.
ఏయ్ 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 ఏయ్.
రాజోతి మండలమే నాయన రామచరమరా, మరి ముత్తార మండలమో నాయన రామచరమరా, ముత్తార మండలమో నాయన రామచరమరా. లోపల కొడుకును కీమ కీమ పట్టి కూరండి శాఖపాకాలు వేసిండ్రు. అటువంటి ఆ యొక్క కొడుకు కూర పట్టుకొని సంగమయ్య వేడికి రావో దేవుడు, అగో భార్య భర్తలే గమనారా, భార్య భర్తలే గమనారా.
భార్య
కొడుకును కోసి కూరండిన మోసం లోకం మీద ఎవరు లేరు.
ముసలోడా, ఓ ముసలానా, ఈ ముసలోడు పాడు కాను ఏందే
కొడుకును కోసింది 32 శాఖలు వేసింది. కాళ్ళ మాంసం కాళ్ళకే, కీళ్ళ మాంసం కీళ్ళకే,
ఓరి ముసలోడా,
ఏమైనా చేసినావు మళ్ళా?
నరాల మాంసం నరాలకు అంటుకోని
నేను ఉంచి కాదే
గంగవయ్యా నీ రోగం పోవాలే, రావణమ్మ నీ రోగం పోవన్నాని మాంసం పట్టుకొని కన్నీరు
కూర్చో కూర్చోంటే కొట్టి చంపకే, కొట్టి చంపకే.
చేస్తాను, ఏ పని చేయమని ఆ పని చేస్తాను.
తీసుకుంటా
ఎంత సత్యవంతులు
నేను అందేనానే, నేను అందేనానే చెప్తాను.
కొడుకు మాంసం పట్టుకో కొడుకా
పారు పారు
అబోది మాత్రమే
సిరియాలా ఎక్కడ పోతివి నా
పారు పారు
ఆరు
కొడుక, ఏతో మనస్తవురా నా కొడుక సిరియాలా.
అయ్యో చంపుతావు, అయ్యో చంపుతావేంది? అయ్యో అరే ముసలోని చంపుతావు ఏంది?
అయ్యో
ఏంది కొడుక బంగారం
నేను తప్పనే, నేను కోస్తారా అని అందేదానే. అరే ముసలోనికి వచ్చి బంగారాసు ముసలోని చంపుతుంది ఏంది?
ముసలోడు కాదు కానీ ఆ రాజును దొరసాని కొడుకు పాలన తీసిరారా?
కొడుకును
మరి కొడుక తీసిరా?
తీసిరే తీసిరే తిట్టారా తిట్టారా తిట్టారు.
కర్రె పిట్టలు వచ్చినట్టు
అబో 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 కర్రె పిట్ట దొచ్చినాడు దొచ్చినాడు అంటాడు.
నువ్వు చస్తే దానికి పింఛన నత్తన పింఛను ఉంటాను.
దానికే చూస్తాను కదా.
నీకు అర్థమైతలేదు.
మరి
పింఛను కాసు
4000 అట.
4000
నీ పింఛను చల్లగుండమ్మో. పింఛనికి పింఛను పోతా
ఎవలాడు పోయి దారుణం చేసుకుంటే, ఎవలాడు పోయి దారుణం చేసుకుంటే
కానీ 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 కానీ
వాడు
సచ్చరాకుంటే బొట్టు మట్టలు. నువ్వు ఉండే చేస్తాను.
అంతేనానే.
కొత్త దారుణం అయితే 750, పాత దారం అయితే 350, రేపు పిండి బత్తాలంటే
ఎన్నాళ్ళు ఎన్నెల్లోయమ్మా ఈ బాధల బతుకులు ఇంకెన్నడు మారనున్నాయో బానిస బతుకులు.
సామ కొడితే
ఎన్నాళ్ళు ఎన్నెల్లోయమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారనున్నాయో బానిస బతుకులు.
ఎన్నాళ్ళు ఎన్నెల్లోయమ్మా ఈ బాధల బతుకులు ఇంకెన్నడు మారనున్నాయో.
బానిస బతుకులో
ఎన్నాళ్ళు ఎన్నెల్లోయమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారనున్నాయో బానిస బతుకులు.
పొద్దుకు ముద్దారాలేసి ఎడలు మిద్దెలు ఒలిసి పాలు తోమి తోమి పేగు గీతాలు మారి
గుర్తున్నదా?
తలిపువ్వకు సకిరి చేస్తుందో
చిన్నారి
నీళ్ళకు
చిన్నారి చెల్లెలు
ఎన్నాళ్ళు ఎన్నెల్లోయమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారనున్నాయో బానిస బతుకులు.
ఆ రింగు రోడ్ల కాడ అడ్డల కాడ బండి సారు రండి
రండి సారు రండి అంటూ బూటు పాలిసు వేసి
చిల్లరకై చేతులు దాపిందో
చిన్నారి తమ్ముడు
పిల్లులా బతికైపోయిందో
చిన్నారి చెల్లెలు
ఎన్నాళ్ళు ఎన్నెల్లోయమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారనున్నాయో బానిస బతుకులు.
ఇసుకలో సిమెంటులోన స్లాబాయి
చిన్నారి తమ్ముడు సావుకు దగ్గరైందో చిన్నారి చెల్లెలు.
ఎన్నాళ్ళు ఎన్నెల్లోయమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారనున్నాయో బానిస బతుకులు.
ఆ ఆకులు తెచ్చి ఆకుల్ని కత్తిరించి పేగుల్ని దారము వేసి పెనబోలే కడుపు మార్చి పోగాకై కాలుతున్నారు చిన్నారి తమ్ములు పొత్తోలే గుంగుతున్నారు చిన్నారి చెల్లెలు.
ఎన్నాళ్ళు ఎన్నెల్లోయమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారనున్నాయో బానిస బతుకులు.
అరరే పట్టి బాపులు తొక్కి సంక్షల దోసాలుగా పోసి గుట్టోలే ఇటుకలు వెలిసి బట్టీలకు వావీరై ఊరూరా తిరుగుతున్నారు చిన్నారి తమ్ములు ఉనుకోలే కాలుతున్నారు
విన్నావా? విన్నావా? కొట్టడు మరి కాదు. చిన్నారి చెల్లెలు
ఎన్నాళ్ళు ఎన్నెల్లోయమ్మా ఈ బాలల బతుకులు
ఇంకెన్నడు మారానున్నాయో
బానిస బతుకులు.
రింగు రోడ్ల కాడ అల్లరి అడ్డాల కాడ రండి సారు రండి అంటూ బూటు మాలీసు వేసి.
చిల్లరకైతే
ఏయ్!
అగో
ఎన్నెన్నో ఎన్నెన్నోయమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారనున్నాయో బానిస బతుకులు.
నువ్వు నువ్వు
నల్ల బొగ్గుకే నెత్తురు నొద్ది సింగరేణుకు సిరులందించిన సింగరే.
సింగరేణుకు సిరులందించిన, సింగరేణుకు సిరులందించిన,
ఆ నల్ల బొగ్గుకే నెత్తురు నొద్ది సింగరేణుకు సిరులందించిన
సింగరేణుకే సిరులందించిన, సింగరేణుకే సిరులందించిన.
చీకటి బతుకు లాయరో సింగరేణి గని కార్మిక, చీకటి బతుకు లాయరో,
సింగరేణి గల కార్మిక,
ఆ చీకటి బతుకు లాయరో.
సింగరేణి గల కార్మిక.
వంటతోటి మరి జంట ఉన్నదని అగ్గి కొరకాని బొగ్గుకు పోతే
అగ్గి కొరకాని బొగ్గుకు పోతే, అగ్గి కొరకాని బొగ్గుకు పోతే,
సారటి ఉన్నా కాదర ఎయ్యక కంపెనీ ధర నిన్ను కష్టపెట్టరా.
కంపెనీ ధరలను కష్టపెట్టరా, కంపెనీ ధరలను కష్టపెట్టరా.
అది దోపిడి ఎన్నడు వాగురో,
సింగరేణి గని కార్మిక,
అది దోపిడి ఎన్నడు వాగురో,
సింగరేణి గని కార్మిక,
ఆ దోషే దొంగల తీరురో.
సింగరేణి గని కార్మిక.
అని మాంసం పట్టుకొని కూరండుకొని సంగమయ్య వేడిక ఏమిటయ్య బ్రాహ్మణయ్యా బ్రాహ్మణయ్యో,
ఏడయ బావనయ్య బావనయ్య,
ఏమిటయ్య బ్రాహ్మణయ్యా బ్రాహ్మణయ్యా, ఇక నువ్వు చెప్పినట్టు కాదు బ్రాహ్మణమ్మా,
ఏడయ బ్రాహ్మణయ్య బ్రాహ్మణయ్య, నువ్వు చెప్పినట్టు కాదు బ్రాహ్మణమ్మ,
నా కొడుకును పోసి కాదు సంగమయ్యో,
నా కొడుకుల వారి కాదు సంగమయ్యా,
నీకు కూరండి తెచ్చినాను సంగమయ్యో.
ఏ కూరని సంగమయ్యా.
ఏమంటే చేసిండా?
నాన్న అగో కొడుకును కోసిర్రాట, శాఖపాకాలు చేసిర్రాట. ఆగో
పత్రులారా ఓరు చేరాలి పత్రులా ఏంద్రా తప్పుడు చేస్తలేరు?
అరే కోసిండు కోసిండు తెచ్చిండు పెట్టిండు
మేము అడుగుడు మంచిగానే వాడు చేసుడు మంచిగా
చేస్తాడు.
అగో తెచ్చిండే ముసల్లానా, అగో తెచ్చిండు, అగో అండి పెట్టిండట, అగో తినువాని ముంగడ పెడతాండు.
ఇస్తాడు.
పట్టవాటి సీతలు దుబ్బలు లక్షలు లక్షలు మీరు.
మేము వీడు గనలేని తెల్ల ఇరుకుదామంటే
అంటే మీ రాజు గిట్ల ఇట్లా అనుమాని గిట్ల చెప్పిండారా?
రాజు ఎందుకు అంటారు, మేమే అంటారు.
అయ్యా ఇగో నా కొడుకు మాంసము, కాళ్ళ మాంసము, ఇది కీళ్ళ మాంసము తండ్రి, ఇది నరాల మాంసము.
ఇదిగో ఉడుకు నీళ్ళకు ఇల్లు కాలుతాయా? కాలే. తింటావా ముసలోడా?
తింటానవా ముసలోడా?
ఓ దాని బాధ కేడుతున్నా, నీ బాధ కేడుతురా అని బాధ అలా బాధ కేడుతున్నా.
నేను చెప్పినట్టు చెయ్యి.
అయితే పాప చంపు అంటే కొడుకుని చంపినావురా?
ముసల్దానా.
అయ్యా నా కొడుకును కోసి శాఖపాకాలు వేసి 32 శాఖములు కీమ కీమ కొట్టి నా కొడుకు మాంసం తెచ్చిన తండ్రి.
దొరుకుతారా కొడుకు? కూర్చో, అయిపోయినట్టే. కూర్చో కూర్చో, అయిపోయినట్టు.
ఇంకేం నీ కళ్ళు చల్లబడ్డాయే, చల్లబడ్డాయే. ఇంకేది పాపం వాళ్ళింట్లో గురించి వచ్చినాడు వచ్చివి కొడుకును బంగారం అసలు నూరేళ్ళు బతికే కొడుకును చంపు అని అంటివి.
అంతేనా
అట్లా కూడా వాళ్ళు చంపిరి.
కొడుకా?
అమ్మా
కొడుకు మాంసాన్ని కోసినావా?
ఇక తిను, ఇక తినే రాదు
నా కొడుకుది మాంసము వేసి క్లచివస్థల కాళ్ళ కండలివి. ఒకసారి
ఏంటి
అరే వంట లేదు.
మనకు అర్థమవుతుంది.
ఆ కొడుకు రందిల వాడు కిరాక్ అయిపోయింది.
క్లచివస్థల కాళ్ళ కండలివి జ్ఞానలోలిత చకండ పాకనివి జ్ఞాను
అవన్నీ కత్తెరలు పట్టి మొత్తం వీకియాలి. అక్కడ అందరూ వీకిస్తే మంచిగా
వాడు
చెప్ప
వీక్షించుడి మీరలు. అయ్యా వీక్షించుడు తండ్రి మాంసము.
లెక్కలు వాడు.
దిక్కులు ముచ్చాల పోరా.
చాలా మొగరాజు చొప్పదంటుల వాడు.
అయితే కొడక బిడ్డ చంపిరా.
ఎవడు రాస్తాడు వాడు.
ఆగో పార్వతమ్మ అనుకున్నది వారి వీరి సత్యం పాడుగాను వీడు ఎట్లా ఓడిపోవాలి, మేమెట్లా గెలవందనుకున్నది. అరిచేతి లోపల అంజనాలు వేసుకొని చూసేటళ్లకు కొడుకు తలను తీసిండ్రు, బంగారు టంకు పెట్టిన దాచిపెట్టిండ్రు. ఇక చూడు వీళ్ళని ఏమి చేస్తారా అని.
ఏ
బిడ్డరావు కన్న బిడ్డ నా బిడ్డ,
ఏమిటమ్మా
నా బిడ్డరావు కన్న బిడ్డ నా బిడ్డ,
బిడ్డరా కన్న బిడ్డ నా బిడ్డ,
ఈ రోగం పోవాలంటే నా బిడ్డ.
నా బిడ్డ?
నీ రోగం పోవాలంటే నా బిడ్డ.
తిరుపతి వేయినయ్యలు దిగచ్చిండ్రు, కాశీకి వేయినయ్యలు కళ్ళొచ్చి చెప్పిండ్రు. కొడక మంచి మంచి మాంసాన్ని దాచుకున్నావు కొడక అటువంటి.
శివ శివ.
అగో అన్ని కూరల కన్నా తలకాయ షోర్వ మంచుకుంటుందాట. నీ కొడుకు తలను తీసి ఎక్కడ దాచుకున్నావు కొడక? ఆ తలను శాఖ పాకాలు వేసి ఊరండి రోలుకు కంకణం కట్టాలి, రోకలకు కంకణం కట్టాలి.
ఆ
పెద్ద తెచ్చి ఆగో తీసి తలకాయ ఆ రోట్లేసి మీరిద్దరు చేతికి చెరొక్క కంకణం కట్టుకొని ఇక నీ కొడుకు చూడంగా ఇక రోట్లే దంచి సప్రియ చెప్పు
అవు బోటి పేగులు బొత్త పేగులు వేసింది. ఆయన మాంసం దగ్గర పెట్టుకున్నాడు. అయ్యో ముసల్దానా, నీ చల్ల మన్వాడా, ఆ బోటి పేగులు బొత్త పేగులు అండిన మాట
అయ్యా
చెప్పు.
ఆయన మాంసం అంతా దాచుకొని ఈ బోటి
ఇది నీ కొడుకు మాంసము కాదు,
కాదంటుంది నా ముసలి పాడగాను.
ఈ మాంసము నాకు నచ్చది.
అన్ని షోర్వల కన్నా ఏం కూర మంచుకుంటుందా?
అది కాదు శివరాం మంచిగా ఉంటుంది.
తలకాయ షోర్వ మంచుకుంటుందా?
ధర శరీరముకునే శిరమే ప్రధానంబు,
ఏంది తన శరీరం శరీరం.
ధర శరీరముకునే శిరమే ప్రధానంబు.
అయితే
క్లచివస్తల కాళ్ళ ఒకసారి
కొడుకా
సరస్సు కొలిమిలో కాల్చి పసుపు పెట్టి రాసి మొట్టి మీద పెట్టి కీమ కీమ కొట్టకుండా రోట్ల వేసి దాని కొడుకును కోసి.
ఆగో అప్పుడు ఆ గడియ లోపల చూడు కొడుకు ప్రాణం తీసిన తర్వాత, అయ్యా ఓ జంగమయ్యా, నా కొడుకు ప్రాణం తీసిన తండ్రి, ఇక మాంసాన్ని తీసుకొచ్చిన తినవయ్యా.
ఏమిటి? ఏ నమ్మలేను నమ్మలేనే నాయి బిడ్డ, అగో నమ్మలేను నమ్మలేనే నాయి బిడ్డ, నమ్మలేనే నా బిడ్డ. ఏ నీ మాట నమ్మవారే నా బిడ్డను,
అయ్యా ఎట్లా చెప్తున్నావు తండ్రి?
నమ్మలేను నా బిడ్డ. నీ కొడుకును వాసి నీ కొడుకు మాంసము తెచ్చినవంటే నేనెట్ట నమ్మాలనమ్మా? ఆగో వృషభం అంటే ఎద్దు మాంసము తెచ్చినవా?
లేదయ్యా.
అన్నయమంటే లేడిలో, మేషం అంటే మేకలో, ఏదో మాంసం తెచ్చి నాకు కూరండి పెడతావే. ఇక అందుకాని కన్న బిడ్డ నా బిడ్డ, అందుకాని కన్న బిడ్డ శుక్కులమ్మా, నేను ఒక్క మాట చెప్పుతున్నా నా బిడ్డ. ఏ కాళ్ళ మాంసము కాళ్ళకు తెచ్చినము, కీళ్ళ మాంసము కీళ్ళకు తెచ్చినము.
అయ్యా
నాకు రావాల్సింది 33 శాఖములు, 32 శాఖములు తెచ్చినము.
ఇంకేం
ఆగు అన్ని స్తరాలకు ఇసుకొచ్చినము. ధర శరీరముకునే శిలవే ప్రధానము. నాకు తలకాయ మాంసము కావాలంటే కొలిమిలో కాల్చి పసుపు పెట్టి రాసి రొంగ కనవటి రోకలి బండ కంకణము కట్టి ఈనాడు తలవాల బియ్యం దంచంగా ఏ విధంగా పాట పాడతారో కిలకిల నవ్వుకుంటా మీరు భార్య భర్తలు నీ కొడుకు తలకాయ దంచి, పన్ను లేని మాకు ముసలోళ్ళం మేము, పన్ను లేవు కాబట్టి ఆ షోర్వ చేస్తే అది తాగుతే మా రోగం తక్కువైతుంది.
అయ్యా.